ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు రైతుకి జరిగిన అన్యాయం దృష్ట్యా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టింది భూ హక్కు పథకం కాదు, అది భూరక్ష పథకం అని మాజీ మంత్రి దేవినేని ఉమా మండిపడ్డారు.
నీ రత్నాలు, నీ బొమ్మ, ప్లస్ గోపాలకృష్ణ బొమ్మ లేదు, గోపాలకృష్ణ ఫోన్ నెంబర్ లేదు.
వేరే ఫోన్ నెంబర్, వేరే వాళ్ళ ఫోన్ నెంబర్.
వెళ్ళి సంబంధిత అధికారుల్ని ఇరవై ఐదు రోజులు అయిందంట ఇది ఇచ్చి. ఈయన వెళ్ళి సంబంధిత అధికారులు అడుగుతుంటే అధికారులు అన్నమాట
వెబ్సైట్లో ఓపెన్ అయితే వెబ్సైట్ ఓపెన్ అయినప్పుడు చెప్తాము, అక్కడ ఆన్లైన్ జిరాక్స్ తీసుకొచ్చమన్నారు.
ఇక వెబ్సైట్ ఓపెన్ అయినప్పుడు వెబ్సైట్ ఓపెన్ అయినప్పుడు
జిరాక్స్ తీసుకొచ్చి ఇస్తే అప్లై చేస్తాము, అప్పుడు మీకు వచ్చింది అన్నారు.
జిరాక్స్ తీసి అప్లై చేస్తే ఇక ఆయన అదృష్టం ఎప్పుడు వస్తుందో తెలియదు.
మళ్ళీ చెప్పలేదు, మళ్ళీ ఎప్పుడు వచ్చిందో తెలియదు.
ఈ లోపల అతను అమ్ముకోవచ్చుగా ఇప్పుడు ఇచ్చిన అతను.
నెంబర్ పని చేయట్లేదండి.
ఏముంది ఇప్పుడు ఎవడో పుల్లయ్యకి అమ్ముతాడు,
అదే.
కర్ణాటక
ఆ పుల్లయ్య నాకు నేను కొనేసాను అంటాడు,
నెంబర్ పని చేయట్లేదు, కర్ణాటక నెంబర్ అనుకుంటా, కర్ణాటక వస్తుంది.
నెంబర్ పనిచేయట్లేదు, పక్క రాష్ట్రం నెంబర్ పక్క రాష్ట్రంలో వస్తూ ఉంది. అంటే ఏ విధంగా ఈ వైఎస్ఆర్ జగనన్న అయ్యా కొడుకులు పేరు పెట్టుకున్నారు, శాశ్వత భూ హక్కు ఇక శాశ్వతంగా వాడు ఇచ్చాడు. వైఎస్ఆర్ అయ్య పేరు, జగనన్న పేరు, శాశ్వత భూ హక్కు ఇచ్చేశాడు. మరియు భూరక్ష పథకం, ఇదే భూభక్ష, ఇది భూరక్ష కాదు జగన్ రెడ్డి, భూభక్ష. రైతు గోపాలకృష్ణయ్య వీళ్ళ తాత ముత్తాతల తండ్రి ఈయనకి ఇచ్చాడు, వాళ్ళ తాత వీళ్ళ తండ్రికి ఇచ్చాడు, తండ్రి వీళ్ళ నాన్నగారు ఈయనకి ఇచ్చారు.
నాన్నగారు నాకు.
ఇవాళ నీ అయ్యెవరు, నువ్వెవరు, ఈ భూ హక్కు అని చెప్పేసి ఈ భూభక్ష ఏంటి, ఈ దోపిడీ ఏంటి? ఈ పుస్తకాన్ని వీడు ఈ రైతు అమ్మేస్తే ఈ గోపాలకృష్ణ ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఏ వెబ్సైట్ చెప్పుద్ది మాకు? ఎన్నికలు ఇంక రెండు మూడు నెలల్లో పెట్టుకొని నువ్వు ఈ అరాచకాలు చేస్తే ఇతను ఇంట్లో పెళ్ళం పిల్లల కుటుంబం పొలం పనులే చూసుకోవాలా, ఈ భూమినే కాపాడుకోవాలా? ఈ దుర్మార్గం ఏంటి? నీ ఫోటోలేమో తొమ్మిదా, రైతు ఫోటోలేమో రెండా, తాత ముత్తాత ఇచ్చిన దానికి వైఎస్ఆరా, జగనన్న, శాశ్వత భూ హక్క అని చెప్పేసి మళ్ళీ భూభక్ష. వీళ్ళ తాత.